సుప్రీంకోర్టు న్యాయమూర్తితో విచారణ జరిపించాలి. వాస్తవ అవాస్తవాలను శ్వేతపత్రం ద్వారా ఈ దేశ ప్రజలందరికీ తెలియజేయాలి. ఎంతమంది నక్సలైట్లను పొట్టని పెట్టుకున్నారో, ఎంతమంది గాయపడి హాస్పిటళ్లలో ఉన్నారో, ఈ రకమైన విషయాలన్నీ కూడా ఈ దేశ ప్రజలకు తెలియజేయాలి అని వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకు దీనికి స్పందన లేదు? కారణమేమిటో కూడా ప్రధానమంత్రి చెప్పాలి ఈ దేశ ప్రజలకు. లేకపోతే ఎదురు తిరిగి వారి తప్పుడు అట్లాగే దోపిడీని పెంచేటటువంటి విధానాలను ప్రశ్నిస్తే చంపుతారా అని అడుగుతా ఉన్నాము. ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి మారణకాండ ఈ దేశంలో ఒకవైపున పౌర హక్కుల నాయకులపై అట్లాగే నక్సలైట్లపై జరుగుతున్నటువంటి ఈ దారుణాలన్నీ కూడా చూస్తూ ఈ దేశ ప్రజలు ఊరుకోరు అని ఖచ్చితంగా ఈ పాలకులకు బుద్ధి చెప్పడానికి ముందుకు వస్తారు అన్న విశ్వాసంతోనే ఈ రోజున ఈ నిరసన కార్యక్రమాన్ని ఇటీవల కాలంలో వామపక్ష పార్టీలన్నీ కలిసి న్యాయబద్ధంగా నిజంగా రాజకీయ వ్యవస్థ మీద విశ్వాసం ఉంటే ఎందుకు నక్సలైట్లతో చర్చలు జరపరు అని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ దేశంలో కొనసాగుతున్నది రాజకీయ పాలన లేకపోతే హిట్లర్ నియంత పాలన అని అడుగుతా ఉన్నాం. దేశ ప్రజలారా, ఈ దేశంలో ఈ రోజున నక్సలైట్లను పక్కన పెట్టుకున్నట్లుగానే రేపు ఈ పాలకులకు, ఈ బీజేపీ హిందూ మతోన్మాదులకు ఓటు వేయకపోతే కూడా మనల్ని హంతం చేసేటటువంటి దారుణమైన సాంఘిక రాజకీయ పరిస్థితులకు ఈ పాలకులు పూనుకునే ప్రమాదం ఉంది. అందుకోసమే ఈ రోజు నక్సలైట్లను పక్కన పెట్టుకుంటున్న ఈ కిరాతకాన్ని అడ్డుకోవటానికి, ఈ దుర్మార్గాన్ని ప్రశ్నించటానికి ముందుకు రావాలి అని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వెంటనే నక్సలైట్లతో చర్చలు జరిపి ఈ దేశంలో నిజంగా స్వాతంత్ర్యం సాధించి ఇన్ని సంవత్సరాల పాలన ఈ దేశంలో కొనసాగుతుంది అని ఖచ్చితంగా స్పష్టం చేయటానికి నక్సలైట్లతో చర్చలు జరపమంటున్నాం. కగారు ఆపరేషన్ ని వెంటనే ఆపాలి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ రోజున మన Hyderabad లోనే కాదు, దేశ ప్రజలంతా ఉలిక్కిపడ్డారు. 27 మందిని పొట్టని పెట్టుకోవటం, ఆ పార్టీ ప్రధాన కార్యదర్శిని పొట్టని పెట్టుకోవటం, ఇంకా ఏమైనా చేయటానికి ఈ బీజేపీ పాలకులు సిద్ధమే అనేటటువంటి వాతావరణం ఏర్పడింది. ఇకపై ఎవరు దీన్ని సహించినా, ఎవరు ఖండించకుండా ఊరుకున్నా కూడా ఖచ్చితంగా ఈ దేశ పౌరులంగా మనం నిజమైన బాధ్యతను వహించని వాళ్ళమే అవుతాము. అందుకోసమే ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవటానికి, ప్రశ్నించే గొంతులను కాపాడుకోవటానికి, పోరాడే గొంతులను కాపాడుకోవటానికి, రక్షించుకోవటానికి.
తెచ్చుకోవడానికి సమాయత్తమవుతామని, కగార్ ఆపరేషన్ అయ్యేంత వరకు వాడవాడలా ప్రజలు కదిలి రావాలని పిలుపునిస్తున్నారు.
ఆపాలి ఆపరేషన్ కగార్ని, ఆపరేషన్ కగార్ని.
ఆపాలి ఆపరేషన్ కగార్ని.
ఆపాలి, ఆపాలి.
ఆపాలి ఆపరేషన్ కగార్ని.
ఆపాలి, ఆపాలి.
కేంద్ర ప్రభుత్వం
జరపాలి, జరపాలి.
కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు జరపాలి.
జరపాలి, జరపాలి.
కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు జరపాలి.
మిత్రులారా, ఈనాడు.